Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో అటుకులతో రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చూపిస్తాను. ఇది బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్గా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఈ రెండు రెసిపీస్లో నా ఫేవరెట్ అయితే oats ambali. చాలా బాగుంటుంది. అసలు అటుకులతో తిన్న ఫీలింగే ఉండదు. మీకు నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి.
హెల్దీగా వెజిటబుల్ పోహా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. ఇది చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. వెరీ హెల్దీ రెసిపీ, చాలా లైట్గా ఉంటుంది. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. మన బాడీకి అందవలసిన ప్రోటీన్స్, న్యూట్రిషియస్ అన్నీ అందుతాయి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత వన్ బై ఫోర్త్ కప్పు వేరుశనగ పప్పు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పులు మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, వన్ టీ స్పూన్ అల్లం తరుగు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, ఒక చిన్న సైజు బంగాళదుంప ముక్కలండి పావు కప్పు తీసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ ముక్కలు పావు కప్పు, క్యారెట్ ముక్కలు పావు కప్పు, బీన్స్ ముక్కలు పావు కప్పు, పావు కప్పు పచ్చి బఠానీ, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. వేరుశనగ పప్పు కొద్దిగా ఉడికితే కొంతమందికి నచ్చదు. వేరుశనగ పప్పు వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని లాస్ట్లో కలుపుకోండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కంపల్సరిగా రోజు వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. అలాగే మనం ఏ రెసిపీ చేసుకున్నా అందులో వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. వెజిటబుల్స్ కొద్దిగా ఉడికే లోపల ఒక కప్పు అటుకుల్ని బౌల్లో వేసుకొని అవి వాటర్తో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని అందులో one by fourth cup water పోసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఇక్కడ థిక్గా ఉండే అటుకులను తీసుకున్నాను, అందుకే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి నానబెడుతున్నాను. మీరు పలచగా ఉండే అటుకులను తీసుకుంటే నానబెట్టని అవసరం లేదు, జస్ట్ వాటర్తో క్లీన్ చేసేసుకొని వేసుకోవచ్చు. ఇంతకుముందు నేను చెప్పాను కదా వెజిటబుల్స్ అనేవి రెగ్యులర్గా తీసుకోవాలి అనేసి. ఇది డైట్ ఫాలో అయ్యే వాళ్ళు మాత్రమే కాదండి, హెల్దీ ఫుడ్ తినాలి, ఆరోగ్యంగా ఉండాలి అనుకునే వాళ్ళు కూడా ఈ టిప్ అనేది పాటించండి. వెజిటబుల్స్ కొద్దిగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఆరేడు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మీరు ఇక్కడ గమనించినట్లయితే నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు కంటే ఎక్స్ట్రాగా నేను వెజిటబుల్స్ అనేవి తీసుకున్నాను. ఇలాగ తీసుకుంటేనే మనకి కార్బ్స్ అనేవి తక్కువగా ఉంటాయి, అలాగే ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. నేను వెజిటబుల్స్ని ఆల్మోస్ట్ చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాను. మీరు పెద్దవిగా కట్ చేసుకునే పని అయితే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఈ ఇందులో వచ్చే వాటర్ అయితే కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది. నేనైతే చిన్నవిగా కట్ చేసుకున్నాను కాబట్టి ఇందులో వచ్చిన వాటర్తోనే అవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న అటుకులను వేసుకొని మరి కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపి రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ వెజిటబుల్స్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసాము, కొద్దిగా చూసుకొని వేసుకోండి.
ఇది జస్ట్ రెండు మూడు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి, అటుకులు బాగా ఉడికిపోతాయి. వెజిటబుల్ పోహా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర తరుగు, హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని ఒకసారి కలిపి సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పోహా కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, పొడి పొడిగా వచ్చింది. చూసారు కదా, ఎంతో హెల్దీగా టేస్టీగా వెజిటబుల్ పోహా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
వెయిట్ లాస్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ డిఫరెంట్గా oats ambali తయారు చేసి చూపిస్తాను. ఇది రాగి జొన్న అంబలి కంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. oats ambali ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ముందుగా ఒక చిన్న బౌల్లోకి one teaspoon chia seeds, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. నేను ముందే నానబెట్టి పెట్టేశానండి. ఇవి నానే లోపల మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు నిండా నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి one by fourth cup oats వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వన్ బై ఫోర్త్ కప్పు ఓట్స్కి ఒక కప్పు వాటర్ సరిపోతాయి. ఓట్స్ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది చల్లారే లోపల దీనికోసం ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మసాలా మాత్రం స్కిప్ చేయకండి, దీనివల్లే టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న రోట్లోకి ఒక అంగుళం అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా పేస్ట్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. నా దగ్గర ఫ్రెష్ పుదీనా లేదండి, అందుకని పేస్ట్ వేసుకుంటున్నాను. మీ దగ్గర పుదీనా ఆకులు ఉంటే వేసుకోండి. ఇలా మెత్తగా దంచుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఉడికించి పెట్టుకున్న ఓట్స్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చియా సీడ్స్, దంచి పెట్టుకున్న మసాలా పేస్టు, హాఫ్ కప్పు పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే రియల్లీ చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. కొద్దిగా తిన్నా కూడా పొట్ట అనేది ఫుల్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా అయితే రాగి అంబలు చేసుకుంటాం, జొన్న అంబలు చేసుకుంటాం. ఆ రెండిట్ల కంటే టేస్ట్ చాలా చాలా బాగుందండి. అసలు ఓట్స్తో తిన్న ఫీలింగ్ అయితే రాలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఈ రెండు రెసిపీస్లో మీకు ఏ రెసిపీ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.